అందుకని Harishrao గారు, నీ దగ్గర సబ్జెక్ట్ లేదు. నిన్న నేను నేను అనుకోండి సార్, చివరిగా నేను నిన్న టీవీలో చూసేవారు, టీవీలో చూసేవారు అంటే నిన్న kcr గారు ప్రెస్ మీట్లో సార్ సార్ kcr గారు kcr గారు మీడియా బయట పోయి రేపు రేపు congress పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతారు ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొగలు లేక ఈయనను పంపించిండు. మా బడ్జెట్ ఏమన్నా సార్, డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం, ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం, చేసేదే బడ్జెట్లో పెట్టాం. ఇవాళ మీలాగా మోసం బడ్జెట్ పెట్టలే. ఇవాళ చీల్చి చెండాడుతా ఆయన సార్. కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే, కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే sir sir కేంద్రం అన్యాయం చేస్తే చీల్చి చెండాడి మునగాడు ఒక్క మాట మాటకెళ్ళండి సార్ నోట్లకెళ్ళి.
Please
ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు, మా deputy CM గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు సార్.
please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నిజంగా ఇప్పటికైనా ఎమ్మెల్యే Harishrao గారు క్షమాపణ చెప్పి మీ ప్రతిపక్ష నాయకులు రావాలని డిమాండ్ చేస్తున్నారు.
అండ్ డీవియేషన్ చేయకుండా మీరు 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 అనకుండా బడ్జెట్ మీద మాట్లాడితే ఎవ్వరు రారు. కూర్చోండి ప్లీజ్. Seethakka చాలాసేపటి నుంచి అడుగుతున్నారు.
ఇయ్యట్లేదని చెప్తున్నారు కదా, వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షను రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై జూలైలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఇవ్వకుండా ఆగస్టు నెలలో ఇచ్చిర్రు. అప్పటి నుంచి ఒక నెల లేట్ అవుతూ వస్తుంది. అది ఇప్పుడు మా మీద చెప్తున్నారు. ఆన్ రికార్డ్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, అదే అధికారులు ఉన్నారు కదా, సవాల్ చేస్తున్నా. ఇంకొకటి సార్, చేయిత చేయిత అని మాట్లాడుతున్నారు. వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము అరవై ఐదు సంవత్సరాలను యాభై ఏడు సంవత్సరాలకు తగ్గించి అందరికీ పెన్షన్స్ ఇస్తామన్నారు. మూడున్నర ఏళ్ళ తర్వాత మూడున్నర ఏళ్ళ తర్వాత యాభై ఏడు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చారు. అదే కాకుండా వీళ్ళ హయాంలో డబల్ డబల్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, సర్వీస్లో ఉండి సర్వీసెస్ సర్వీస్ మూలంగా వచ్చేటువంటి పెన్షన్ ఇరవై నాలుగు వేలు ముప్పై వేలు తీసుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు వేల పెన్షన్ వర్తింపజేసారు, దాదాపుగా ఐదు వేల మందికి. అదే కాకుండా ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉంటూ కూడా చైర్మన్గా వచ్చే అలవెన్సులు తీసుకుంటూ ఈ ఆరు వేల పెన్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను నిరూపిస్తా. మరి ఇలాంటివన్నీ మేము సరి చేస్తా ఉన్నాం. మీరు అద్భుతంగా అబద్ధాలను మా మీద ప్రచారం చేసి మీ సంవత్సరం మీరున్నప్పుడు కూడా ముప్పై ఒకటో తారీఖు, ఇరవయో తారీఖు, పదహారు, ఇరవై ఏడు అట్లా ఇచ్చిన మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి డాటా మొత్తం నా దగ్గర ఉంది. మీరు చెప్పటే కరెక్ట్ అని చెప్పి మిగతా వాళ్ళంతా తప్పు, మేం తప్ప ఇక ఈ దేశాన్ని పరిపాలించటం లేరు, అందరు తప్పులు అనేటువంటి విధంగా మాట్లాడడం సరైంది కాదు. నేను ఈ రికార్డు ఇస్తా, Harishrao గారు చూసుకోవాలని కోరుతా ఉన్నాను.
అధ్యక్ష, వీళ్ళు ఎంతసేపు మాయి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మేము సరిగా చేయలేదు కనుకనే మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. రేపు మీరు కూడా ఈడికి వస్తారా? మరి రాండి. మే మీరు అదే తప్పు చేస్తే మీరు ఈడికి వస్తారు, మేము ఆడికి వస్తాం. అధ్యక్ష, సరే, Seethakka గారితో నా మనవి, అక్క రివ్యూ చేసుకోండి. మే జూన్ నెలల పెన్షన్ రాలేదు. ఇప్పుడు జూలై నెల ఇరవై ఏడో తారీఖు, మూడు రోజులు అయితే ఆగస్టు వస్తుంది, మూడు నెలల పెన్షన్ పెండింగ్ అవుతుంది. నేను ఊర్లలోకి పోయి డైరెక్ట్గా పెన్షన్లతో మాట్లాడి చెప్తున్నా. ఇవాళ ఉదయం అసెంబ్లీలో మాట్లాడితే కనుక నా కాన్స్టిట్యున్సీకి ఫోన్ చేసి పెన్షనర్ని అడిగి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని మాట్లాడతా. నేను అట్లా నేను అట్లా తొందరపడి మాట్లాడను. టూ మంత్స్ పెండింగ్ ఉంది, థర్డ్ మంత్ కాబోతుంది. సరే అయితే సార్, ఇప్పుడు బడ్జెట్ ప్రసంగంలో భట్టి గారు అన్నట్టు చేతగానమ్మకు మాటలు ఎక్కువ అనే మాట ఇది మాకు కాదు, ఆప్ట్గా congress పార్టీకి మీకే వర్తిస్తుంది. అధ్యక్ష, మొత్తం మీద వీళ్ళ స్ట్రాటజీ ఏమిటంటే ఎన్నికలప్పుడు బజాయించు హామీల డంక, అమలు చేయకుండా ఉండేందుకు వెతకాలే ఏదో ఒక వంక. ఇది వీళ్ళ స్ట్రాటజీ.
ఈరోజు తమరి ద్వారా తెలంగాణ సమాజానికి నేను స్పష్టమైన స్పష్టమైన వివరాలను తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నాను. జనవరి నాలుగు రెండు వేల పదిహేడు నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేం డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు నూటికి నూరు శాతం ఆరు నెలల లోపల మీటర్లు బిగిస్తామని, అదేవిధంగా ఇండ్ల గృహ వినియోగదారులకు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లోపల ఐదు వందల యూనిట్లు వాడే వినియోగదారులకు, అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము. ఈ అధికారిక రికార్డులను తమరి ద్వారా అబద్ధాలు సభను తప్పుదోవ పట్టించిన Harishrao గారికి నేను ఇస్తున్నా. అదేవిధంగా వారు మాట్లాడిన అబద్ధాలు అన్నిటిని కూడా రికార్డులను తొలగించి ఆ రికార్డులను సవరించాల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. తమరి ద్వారా వారికి రికార్డు నేను ఇవ్వదలుచుకున్నా, ఎందుకంటే ఆ కాగితాలు ఎక్కడున్నాయో మాకేం తెలుసు, మీరేంది అని. అందుకే అధ్యక్ష మా వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు, వారికి హాఫ్ నాలెడ్జ్ అని. వారికేమో హాఫ్ నాలెడ్జు, పెద్దానికేమో ఫుల్ నాలెడ్జు. ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష? కాబట్టి అందుకే సభలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష.